Omkaram కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజుల్లో చాలామంది ఏ పని మొదలు పెట్టాలనుకున్న ఆటంకాలు ఎదురవుతున్నాయి, ఏ శుభకార్యాలు చేద్దామనుకున్నా ఆటంకాలు వస్తూ ఉన్నాయి అనుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రతినిత్యం దేవునికి పూజలు, నోములు, వ్రతాలు చేస్తూనే ఉంటారు. అయినప్పటికీ ఏవో ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ నారికేళ తంత్రం పాటించడం చాలా మంచిది. నారికేళ తంత్రం అంటే కలశం పెట్టడం. కలశం పెట్టి ఏ దేవతలను ఆవాహనం చేసినా కూడా ఆవాహనం అవుతాయి. ఇంట్లో అయినా ఏ పూజలో అయినా కూడా కలశం పెట్టడం చాలా మంచిది. అయితే ఎవరి పేరు మీద పనులు జరగాలి అనుకుంటున్నారో వారి చేతుల మీదుగా ఈ కలశాన్ని స్థాపించాలి. కలశానికి రాగి, వెండి, బంగారు చెంబులను ఉపయోగించాలి. ఇత్తడి చెంబును ఉపయోగించరాదు. ఇత్తడి చెంబును అశుభ కార్యాలకు మాత్రమే ఉపయోగించాలి. అయితే ఈ కలశానికి ఒక చెంబు తీసుకుని అందులో కొంచెం బియ్యం పోసి అందులో 2 ఒక్కలు, ఒక రూపాయి నాణెం లేదా రాగి నాణెం వేసి దేవుడి గదిలో ఉంచి దానిపై ఒక కొబ్బరికాయను ఉంచాలి. ఈ కలశాన్ని స్థిరంగా దేవుని గదిలో అలాగే ఉంచాలి. కావాలంటే కొబ్బరికాయను వారానికి ఒకసారి మార్చుకోవచ్చు. దానితో పాటు బియ్యాన్ని కూడా కావాలంటే మార్చుకోవచ్చు. ఈ మార్చుకున్న కొబ్బరికాయను దేవాలయంలో కొట్టవచ్చు, లేదా ఇంట్లోనే దేవుని ముందు కొట్టి ప్రసాదంగా కూడా చేసుకుని స్వీకరించవచ్చు. ఈ కొబ్బరికాయకు బదులు కొబ్బరి బోండం ఉపయోగించడం చాలా మంచిది. కొబ్బరి బోండం అయితే అమావాస్య రోజు స్థాపించవచ్చు. దీనిని నెలకొకసారి మార్చుకోవచ్చు. ఇలా కొబ్బరి బోండంను గురువారం రోజు ఆర్థికాభివృద్ధి కోసమైతే గురువారం రోజు స్థాపించాలి. సంకల్పం చెప్పి రోజు అక్షంతలు వేస్తూ ఉండాలి. ఏదైనా శుభకార్యాల కోసం అయితే మంగళవారం లేదా శుక్రవారం దీన్ని స్థాపించాలి. సత్సంతానం కోసం దీన్ని భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంకల్పం చేసుకుని బుధవారం లేదా శనివారం రోజున స్థాపించాలి. ఇక ఆరోగ్యం కోసం ఆదివారం రోజు కలశాన్ని స్థాపించి సూర్యునికి నమస్కరించి ఓం కల్పవృక్షాయ నమః అని పూజించడం వలన ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్యంగా ఉన్నవారు కూడా త్వరగా కోలుకుంటారు. ఇక ఏకాగ్రత పెరగాలన్నా, ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా, మానసిక ప్రశాంతత కోసమైనా, ఇంట్లో ప్రశాంతత కావాలి అనుకునేవారు, సంతోషంగా ఉండాలి అనుకునే వారందరూ కూడా సోమవారం ఈ కలశాన్ని స్థాపించాలి. ఇలా ఏ ఇంట్లో అయినా కలశాన్ని ఒక సంకల్పంతో స్థాపించి సంకల్పం చెప్పి అక్షంతలు వేస్తూ పూజించినట్లయితే అనుకున్న కోరిక నెరవేరుతుంది. తర్వాత కలశంలోని బియ్యాన్ని ప్రసాదంగా తయారు చేసుకొని ఇంట్లో వారందరూ స్వీకరించాలి. దేవుడి ఫోటో ఉన్నా లేకున్నా మీ మనసులో అనుకున్న దేవుణ్ణి కలశంలోకి ఆవాహన చేసుకోవచ్చు. అంత గొప్ప శక్తి కలశానికి ఉంటుంది. కాబట్టి నమ్మకంగా భక్తితో చేయడం వల్ల అనుకున్న పనులు ఇట్టే నెరవేరుతాయి. శుభం.